ఒకటి చెప్పనా మీనమ్మా, మనందరం ఈ ప్రపంచంతో పాటు పరుగులు తీస్తున్నాం. మనలో ప్రతి ఒక్కరి జీవితం ఒక మ్యారథాన్కి తక్కువేం కాదు. పరిగెడుతుంటాం పరిగెడుతుంటాం ఏదో ఒకటి సాధించడానికి. తర్వాత ఒకరోజు సడన్లీ అన్నీ వదిలేసి వెళ్ళిపోతాం.
ఎలా అయితే నేను రేపు నిన్ను వదిలి వెళ్ళిపోతాను, నీ సమస్యలన్నీ శాశ్వతంగా ఎండ్ అవుతాయి. I'm going away forever Rahul.
ఇంతకీ నువ్వు ఎక్కడికి వెళ్తావు?
Poona, నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ అక్కడ ఉంటుంది, చిత్ర.
నేనేమనుకుంటున్నానంటే మీనమ్మ, అక్కడ నువ్వు సేఫ్గా ఉండగలవా? I mean నీ అప్ప మనుషులు, అన్నయ్యలు, కజిన్స్. మీనమ్మ, నువ్వు నాతో పాటు ముంబైకి వచ్చి అక్కడ మా ఇల్లుంది, మా నాన్నమ్మ ఉన్నారు, అక్కడ నువ్వు ప్రశాంతంగా ఉండొచ్చు. తర్వాత ఏం చేయాలో you you can decide for yourself. ఒక కొత్త జీవితాన్ని మొదలు పెట్టొచ్చు.
మరి అప్ప మనుషులు అక్కడికి వస్తేనో?
<laughs> అప్ప వస్తేనా? అది కొమ్మనూరు కాదు, మా ముంబై. అక్కడ ఇలా ఉండదు మీనా. ఎవరైనా వచ్చినా
ఒకవేళ అప్ప వచ్చి నేను మీ ఇంట్లో ఏం చేస్తున్నాను అని అడిగితే అప్పుడు నువ్వేం సమాధానం చెప్తావు?
అప్పుడు నేను చెప్పేస్తాను, మనిద్దరం you know నువ్వు నేను.
It's okay Rahul, నాకు పూనాయే కరెక్ట్. రాహుల్, మనం ఎక్కడికొచ్చా తెలుసా? ఎక్కడ
మనం చాలా రైట్ ప్లేస్కి వచ్చాం మీనమ్మా.
చంపేస్తారు, ఏమో కూడా ఎలా నువ్వు?
లేదు మీనమ్మా, నేను బాగా ఆలోచించి నిర్ణయం తీసుకున్నాను.
కానీ రాహుల్, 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 నీకు పిచ్చి పట్టిందా? మనం ఇక్కడి నుంచే పారిపోయాం.
నువ్వెంతకాలమని పారిపోతుంటావు, మనం ఎంతకాలమని పారిపోతుంటాం. నీకు వేరే కళలు, వేరే లైఫ్ ఏమీ లేదా?
వణక్కం సార్. మీరు ఒకటే ఆలోచిస్తున్నారు కదా నేను తిరిగి ఇక్కడికి ఎందుకు వచ్చానని.
அப்பா, இவர் என்ன சொல்றாருன்னா,
వద్దు మీనమ్మా, ఈరోజు నాకు మీ అప్పకి ఇద్దరికి ట్రాన్స్లేషన్ అవసరం లేదు. No sub titles please. పర్వాలేదు, ఎందుకంటే ఈరోజు నేను దీంతో మాట్లాడతాను అండ్ మీరు కూడా దాంతోనే వినాల్సి ఉంటుంది. మిస్టర్ దుర్గేశ్వరాజ అజజ్ సార్, కుంభం ఊర్లో అందరికంటే ఇంపార్టెంట్ మ్యాన్ పెరియ తలాయ్. Good sir, good, very good to be important sir, but it is more important to be good. మీరు ఆలోచిస్తున్నారు కదా నేను ఎందుకు వచ్చానని. ఇవన్ ఇవన్ యార్ ఇవన్ యార్ నేనేమైనా మ్యాడా లేక నేను మళ్ళీ డ్రింక్ చేశానా? No sir, not mad sir, I'm no drink sir. Drinks మనలే. A C sober sir, sober. నేను ఒకటి తెలుసుకోవడానికి వచ్చాను. మీరు మీనా విషయంలో ఎందుకు ఇలా చేస్తున్నారు? ఎందుకు? Why why? మీకు మీ కూతురంటే ఇష్టం లేదా? డాటర్ ఎంబో ఇల్లే సార్, ఇల్లే. ఏ తండ్రైనా తన కూతురు సంతోషాన్ని కోరుకుంటాడు, కానీ మీరు మాత్రం మీ కూతురి గొంతు కోస్తున్నారు. అసలు ఏ తండ్రైనా ఇలా చేస్తాడా? ఏ తండ్రైనా? ఇప్పుడు ఓరు ఓపెన్ ఇరోపనా? ఏ తండ్రి అయినా ఇలా చేస్తాడా sir? I'm sorry sir, నేను స్వీట్ షాప్ వాడిని,
హల్వా వాలా.
కానీ ఒక చేదు విషయం చెప్తాను. మీరు ఈ ఊరికే తండ్రి అవ్వచ్చు, గాడ్ ఫాదర్ అవ్వచ్చు, కానీ మీ కూతురికి తండ్రి కాలేరు సార్, ఎప్పటికీ కాలేరు సార్. మీ పుల్, మీ పవర్, ఇందుకు మీకు ఫుల్ మార్క్స్ సార్, రొంబ నల్ల సార్, క్లాప్ సార్. కానీ ఒక సబ్జెక్ట్ లో మీరు టోటల్ పెరియ big zero zero full zero sir. Emotions, మీ కూతురి ఎమోషన్స్, తన ఇష్టం, తన సంతోషానికి no value, no importance. A let me tell you sir, we are in the sixty sixth year of independence. కానీ మీనాలాగా ఈ ఊర్లో ఉన్న ఏ అమ్మాయికి ఇండిపెండెన్స్ డే సెలబ్రేట్ చేసుకునే హక్కు లేదు సార్, కొంచెం కూడా హక్కు లేదు. అండ్ మీరందరూ కూడా ఒకవేళ మీరు మీ కూతుర్ల ఇష్టం, వాళ్ళ ఎమోషన్స్ ని అర్థం చేసుకోకపోతే అప్పుడు ఈ ఊరు మొత్తం, ఈ యూనిటీ మొత్తం, ఈ పెరియ తలాయి, ఈ power is bullshit sir. I say it's all bullshit. And you mister Thangabali, you so tall, so big, but with small heart. చిన్న హృదయం, చిన్నది. ఇప్పుడు ఏం చేయాలంటావా? ఫైట్ చేద్దామా? Come on come on, let's fight, let's fight, come on, కొట్టు, అడి అడి.
నేను ఫైట్ చేస్తానన్నది ఏదో న్యాయం చేయాలనే జోరు మీద ఉన్నానని కాదు. No, straight and simple boss. Common man నీ కోపం వస్తుంది. And don't underestimate the power of a common man. నువ్వు అప్పుడు ఏంటన్నావు? ఊయిరోడే వందని, ఊయిరోడే పోమాటే, ఇది పీస్ పీసకి పార్సల్ ఎడు పొడవే. యా, ఇప్పుడు ఫైట్ చేస్తాను, నీతో ఫైట్ చేస్తాను, నీ వెనుక ఉన్న ప్రతి ఒక్కరితో ఫైట్ చేస్తాను, అందరితో ఫైట్ చేస్తాను, ఊరు మొత్తంతో ఫైట్ చేస్తాను, కేవలం మీనా కోసం. Because I love her. I do.
Rahul, అబ్బా విడప్పా, అబ్బా ప్లీజ్. అబ్బా.
Yeah!